అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు హనుమకొండలో ఉన్నటువంటి నెహ్రూ యువ కేంద్రం ప్రభుత్వ కార్యాలయాన్ని దర్శించడం జరిగింది. ఇందులో జిల్లా స్థాయి అధికారిగా అన్వేష్ సార్ ఉన్నారు. ఈ మధ్య యువత మానసిక ధైర్యాన్ని కోల్పోతూ చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్యల వైపు వెళ్తున్నారు. అలాగే మద్యపానానికి బానిసలవుతూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ రోడ్డుపై ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ రోడ్డు ప్రమాదాలు మరియు ఆత్మహత్యలు, ఈ రెండు అంశాలపైన నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో ఉన్న వాలంటీర్స్ దృష్టి పెట్టాలని ఆల్రెడీ వివిధ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఈ రెండింటిపై మరింతగా పెట్టాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి అన్వేష్ సార్ని హృదయపూర్వకంగా కోరుతున్నాను. బ్లాక్ చేసిన.
సార్, మేము పక్కా చేసి చెప్పాను కదా మరి, ఇక తర్వాత అరే, రెండు కత్తులు ఒకే వరలు అన్నట్టు.
సామాజిక ఉద్యమాభివందనాలు మిత్రులారా. చాలా కాలం తర్వాత నేను హన్మకొండకు వచ్చాను. మా మిత్రులు ఇక్కడ న్యూ లయోలా స్కూల్ కరస్పాండెంట్ తాడిచెట్టి క్రాంతి అన్న, మరి తను కంటెస్టెడ్ ఎమ్మెల్సీ కూడా. ఇక్కడ బీసీ ఉద్యమానికి ఒక గుండెకాయలా పనిచేస్తూ ప్రైవేట్ విద్యారంగంలో చాలా మధ్యతరగతి పేద కుటుంబాలకి సర్వీస్ ఇస్తూ తన పాఠశాల కేంద్రంగా మహనీయుల జయంతులు వర్ధంతులు జరుపుతూ కొత్తూరు జెండా కేంద్రంగా అనేక పోరాటాలకి తెలంగాణ ఉద్యమం నుంచి క్రియాశీలక నాయకుడు. సో సుప్రజ క్రాంతి వాళ్ళది ఆదర్శ వివాహం. ఈరోజు మహనీయుల బాటలో నడుస్తున్న వీళ్ళ కుటుంబాన్ని కలిసి పలకరించి వెళ్ళాను. వీళ్ళకి ఇద్దరు కవల పిల్లలు. జై భీమ్ చెల్లెమ్మ.